ఓకేనా? ఇక్కడ గార్డెనర్స్ కోసం రెండు రకాల స్ప్రేయర్లు ఉన్నాయి. హ్యాండ్ ఆపరేటెడ్ స్ప్రేయరు, ఇది ఛార్జింగ్ స్ప్రేయరు. రెండు ఎలా స్ప్రేయింగ్ వస్తుందో చూపిస్తాను, తర్వాత మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఒకసారి హ్యాండ్ ఆపరేటెడ్ స్ప్రే చేయి. ఓకేనా? నువ్వు ఆపేసి ఒకసారి ఆన్ చేయి. ఓకే, ఆపేసే. సో ఇప్పుడు ఈ రెండు రకాల స్ప్రేయర్ చూశారు కదా. హ్యాండ్ ఆపరేటెడ్ వచ్చేప్పటికల్లా అది ఇత్తడితో తయారైంది. ఈ electrical sprayer వచ్చేప్పటికల్లా నాలుగు గంటలు ఛార్జింగ్ పెట్టుకుంటే రెండు గంటలు అయితే పనిచేస్తుంది. దీంట్లో మనకి ల్యాన్స్ అనేది దొరికిద్ది. నాజల్ అయితే ఒకటే ఉంటుంది, దానికి కూడా నాజల్ ఒకటే ఉంటుంది. సో ఇది వచ్చేప్పటికల్లా ఏడు వందల రూపాయలు, ఇది వచ్చేప్పటికల్లా పదిహేను వందల రూపాయలు. మీకు ఏది కావాలో నిర్ణయించుకొని ఆర్డర్ పెట్టుకోండి.